హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే cake తయారు చేద్దాము. ఎందుకంటే క్రిస్మస్ దగ్గరలో ఉంది కదండి. అందరము cake తయారు చేసేది నేర్చుకుందాము. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లో వచ్చి ఒక కప్పు చక్కెర వచ్చి మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా నేనైతే ఒక కప్పు వేసుకోలేదండి, ముక్కలు కప్పు వేసుకున్నాను. మీరైతే ఒక కప్పు వేసుకోండి. నేను స్వీట్ కొంచెం తక్కువ వేసుకున్నాను. తర్వాత వచ్చి అదే కప్పుతో మైదా పిండి 1.5 గిన్నె వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి కార్న్ఫ్లోర్ ఒక స్పూను, వంట సోడా హాఫ్ స్పూను, సాల్ట్ వచ్చి కొంచెం టేస్ట్కి తగ్గట్టు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా బాగా కలుపుకుందాము. ఈ పిండిలన్నీ కలుపుకుందాము. కార్న్ఫ్లోర్ వచ్చి ఒక స్పూను, వంట సోడా వచ్చి హాఫ్ స్పూను, సాల్ట్ వచ్చి కొంచెం టేస్ట్కి తగ్గట్టు అంతే కొంచెం వేసుకోవాలి. అది కలిపి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక గిన్నె తీసుకునేసి ఎగ్స్ వచ్చి 3 కొట్టేసుకుంటున్నానండి. గిన్నెలేకంతా 3 గుడ్లు అనమాట. 3 గుడ్లు వేసేసుకుందాము. బాగా ఇది బాగుంటుందండి కేకు, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత వచ్చి ఈ విధంగా 3 గుడ్లు వేసేసుకున్న తర్వాత కొట్టేసేసుకున్న తర్వాత దీంట్లో వచ్చి పాలు వచ్చి ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను అండి. పాలు వచ్చి కాగి చల్లార్చిన పాలే అండి. తర్వాత వచ్చి వెనిలా ఎసెన్స్ వచ్చి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎగ్స్ అన్నీ ఫ్రిడ్జ్లో ఉండేటివి ఏవి వేసుకోకూడదండి, అన్నీ రూమ్ హీట్లో ఉండేటివే పెట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉండేటివి మాత్రమే వేసుకోవాలి. తర్వాత అవన్నీ కలిపేసుకున్నాను కదా. తర్వాత ఈ పిండిలోకి వచ్చి ఒక 300 గ్రాములు వచ్చి వెన్న వేసుకుంటున్నానండి. వెన్న వేసుకునేసి బాగా కలుపుకుందాము. ఈ విధంగా పిండికంతా బాగా పట్టేటట్లు కలుపుకుందామండి వెన్న. చూడండి, ఈ విధంగా అంతా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఈ ఎగ్స్ అంతా కలుపుకుని వేసినాం కదండి, అవంతా వేసేసుకునేసి ఈ విధంగా విస్కర్తో కలుపుకుందామండి బాగా పిండిలోకి. మనం ఎక్కడైనా కొంచెం గట్టిగా అనిపించిందంటే కొంచెం పాలు వేసుకోవచ్చండి. చల్లని పాలు వేసుకోవాలి. మరి ఫ్రిడ్జ్లో పాలు కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉండే పాలు ఏవైనా కూడా రూమ్ టెంపరేచర్లో ఉండేటివి వేసుకుంటే కనుక కేక్స్ బాగా వస్తుందండి ఎప్పుడు కూడా. ఈ విధంగా అంతా కలిపేసుకుందాం బాగా. బాగా పిండి అంతా బాగా కలిసిపోవాలండి. ఇట్లా చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేయాలంట. ఈ విధంగా చూడండి, కలుపుకోవడం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెకి వచ్చి వెన్న పూసేసుకుందామండి. వెన్న పూసేసుకునేసి చుట్టూ అంతా అడుగు అంటకుండా ఇది వెన్న పూసేసుకునేసి ఇప్పుడు అదంతా కలుపుకున్నదంతా పేస్ట్ వచ్చి దీంట్లో వేసేసుకుందామండి.
ఈ విధంగా అంతా ఈ విధంగా వేసేసుకుందాము. ఈ విధంగా కొంచెం జారుడుగా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉండేసి ఇదంతా బాగా సర్ది పెట్టేసుకొని అక్కడక్కడ జీడిపప్పులు వేసుకుంటున్నానండి. ఇవి వేయించినట్టు కాదు, మామూలు జీడిపప్పులే, వేయించకుండా ఉండేటివి జీడిపప్పులే. ఇంకా ఏమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టేశానండి, హీట్ రాని అని. తర్వాత కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత మన ఇంట్లో కూరలకు పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదండి, అది పెట్టేసేసుకొని దాని మీద ఈ గిన్నె పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టేసి వదిలేయాలండి. మూత పెట్టి కుక్కర్ మూత పెట్టేసి పైన విజిల్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను ఈ విధంగా. చూడండి, రెడీ అయిపోయింది. చాకుకు కూడా ఏమాత్రం తేమ తగలడం లేదు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. కొంచెం ఓపిక్గా చేసుకుంటే స్వీటు రెడీ అయిపోతుందండి. ఈ విధంగా తిప్పేసి మనం ఒక ప్లేట్లో పెట్టి ఇట్లా కొట్టేసినామంటే గిన్నెకి వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే పిల్లలకు కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది కదండి నేర్చుకుంటే. నాకు కూడా రాదండి, నేను కూడా కొన్ని దానిలో చూసి నేర్చుకున్నాను. ఇది ఏదైనా కూడా ఒకసారి రెండుసార్లు పోయినా మూడోసారి వస్తుందండి. ట్రై చేశాను.
కేక్ రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి షేర్ అవుతుంది నా ఛానల్. ఓకేనా? Thanks for watching.